గంగలోన నావ నడుపుచుండేను. అనుదినము గంగలోన నావ నడుపుచుండేను. వేళ దాటిపోయినది నాదుడు నా కొరకు చూచు. చేపల నమ్ముట కొరకై వీధి వీధి తిరిగేదమ్మా. చేపల నమ్ముట కొరకై వీధి వీధి తిరిగేనమ్మా. పదం పెళ్ళిలో చేపలమ్మి త్వరగా నేను వచ్చేదానా. పదం పెళ్ళిలో చేపలమ్మి త్వరగా నేను వచ్చేదానా. ధరణిలోన కొత్తపేట దాముంది దలిచెదాన. గురువైన రాజేశం గారినెప్పుడు దలిచెదాన. గురువైన రాజేశం గారినెప్పుడు దలిచెదాన. తరచి దాక్షి వినవమ్మ తరలాయందుర కొమ్మ. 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 నానాదుడు గుహుడమ్మ అతి సుందరాంగుడమ్మ. నానాదుడు గుహుడమ్మ అతి సుందరాంగుడమ్మ.
అమ్మ వచ్చిపాయే మధ్యలో దుమ్ము దులిపిపాయే.
ఆ దుమ్ము దులిపిపాయే, ఒళ్ళు తిమ్మిరెక్కిపాయే. దుమ్ము దులిపిపాయే, ఒళ్ళు తిమ్మిరెక్కిపాయే. అమ్మా వాచరా నాయనా, నువ్వు వచ్చినప్పుడే ఇట్లా ఓ అమ్మా ఒక్కసారి ఇట్లా నువ్వు వచ్చిన ఆలస్యం లేదు. అబ్బా కీ పాట ఆడదాన్ని ఇంతవరకు చూడలేదే మంచి.
ఏమంటివి
ఏమని పెట్టండి, నువ్వు వచ్చిన ఆలస్యమే లేదు, సిగ్గునే అంత
ఏమంటివి ఏమంటివిరా సేవగా?
ఇట్లా
చెప్పండి.
నువ్వు వచ్చిన ఆలస్యం లేదు. 12 ఏళ్ల పొల్లగాడ నువ్వెట్లు ఎవరికి
అట్లనా?
అదే కాక
ఏమంటావు?
అదే కానీ పట్టుకు అన్నది నేను కొడితే ముంగట పెట్టి కొట్టలేరు ఎక్కువ నీకు.
ఏది? అవునా?
ఇక్కడ పెట్టిందంటే అక్కడ పెట్టింది, కింద పట్టుకో అంటాను, మీద పట్టుకో అంటాను.
ఏమంటివిరా సేవగా?
అమ్మా నీ యొక్క నామము, నీ యొక్క పూర్వస్థితి, నీ తల్లి పేరు, నీ తండ్రి పేరు, నీ సవిస్థానం, నీకు ఇంటోళ్ళు ఎంతమందో బయట వాళ్ళు ఎంతమందో అంత గుంజి కింద వారే
అందరినీ ఉన్నది ఉన్నట్టు లేనిది ఉన్నట్టు మొత్తం చెప్తారా సేవగా?
పంచరా నాయనా.
లోతుగా చెప్తాను, లోతుగా 100%.
ఓ లోతుగా లోతుగా పంచరు.
నా యొక్క నామాదేమనగా సరళాదేవి అందరూ.
అవును, సరళ
మేము బెస్తవారము, శ్రీరామచంద్రి భక్తులము.
పెద్దవారు. అవును
అయితే ఈ శృంగాపురంలో చేపలు అమ్ముకొని బతకదము.
అవును.
జీవనాధారం కోసము నదిలో పడవ పైన దాటిస్తూ జీవనం గడిపే వాళ్ళము.
ఇప్పుడు ఈ గంగా నది లోపల పడవ దాటించుకుంటూ చేపలు పట్టుకు ఎవరన్నా వచ్చినచో వారిని గంగా నది దాటించెదరు. ఎవరు రాని సమయం లోపల చేపలు పట్టుకొని అమ్ముకొని బతుకుతారా?
అవును, నా భర్త అయిన గుహుడు చేపలు పట్టుకొని వచ్చి పొద్దున్నే లేచిపోయి చేపలు పట్టుకొని వచ్చి నాకు ఇచ్చేదను.
నీకు భర్త ఉన్నాడు, నీ భర్త గుహుడు, చేపలు పట్టుకొని వస్తాడు.
అవును, గుహుడు. అవును,
నీ భర్త గుహుడు, నీ పేరు సరళ.
సరళాదేవి అందరూ.
అయినా నీకు ఇంటోళ్ళు ఎంతమంది, బయట వాళ్ళు ఎంతమంది?
ఇంట్లో ఒక్కడే ఉన్నాడు రా కొడుక,
ఇంట్లో అంటే తెలియదు, బయట వాళ్ళు అంటే తెలియదు.
తెలియదు.
ఇటురా అంతదాకా ఎందుకు ఇప్పుడు?
చెప్పు. ఓహో, ఏమి చేస్తున్నావురా?
అయ్యో ఓ ఎగిరి పడుతుంది అట్లా కూడా ఎవరు ఈ వయసుకు వచ్చిన గింతలికి పడతాను, ఇంకేమున్నది?
అట్లాంటివా?
ఇప్పుడు నీకు ఇంటోళ్ళు అంటే తెలియదు, బయట వాళ్ళు అంటే తెలియదా?
తెలియదు.
ఇంట్లో ఓ
నాకున్నది ఒక్కరాగనొక్కడు నా ప్రాణేశుడు గుహుడు మాత్రమే నాకు.
ఆయన కాక ఇంకా ఇంటోళ్ళు,
ఇంకా నీలాంటి వాళ్ళమే కాదు,
అలా ఇంటోళ్ళు అంటే తెలియదు.
నీలాంటి కాదు, మేము సగం ఇటు సగం ఇటు ఉండేవాళ్ళం కాదు. ఏదైనా శ్రీరామచంద్రులని అనుక్షణం స్మరిస్తూ ఈ నదిలో నావ నడుపుతూ జీవనం సాగించే వాళ్ళం.
అయితే ఇంటోళ్ళు అంటే తెలియదు, బయట వాళ్ళు అంటే తెలియదు. ఒక్క మాట చెప్తాన్నా, ఇంటోళ్ళు అంటేనేమో కొడుకులు, బయట వాళ్ళు అంటేనేమో బిడ్డలు.
బిడ్డలు.
అందుకొరకు నీకు కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటన్నా.
నాకు
మొద్దుగడ్డడు, రాజలింగడు ఇద్దరు కొడుకులు ఉన్నారు. అయితే ఇప్పుడు ఎక్కడికి పోతున్నావు?
నేను చేపలమ్మటకు వెళ్ళేది.
నేను రావన్నా?
నువ్వు వస్తే మా ఆయన గూడున్నాడు, చేపలు రాకినట్టు రాకతాడు మంచిగా.
ఓహో, నువ్వు మంచిగా చేపలు రాకుతానంటావా?
లైసెన్స్ కనబడట్లేదా తాతయ్య? లైసెన్స్ కనబడట్లేదా?
కనిపిస్తాను కానీ గది ఇదేరా, నువ్వు రాకు, నేను పోతా.
ఏంటిది పోసే నీళ్ళ?
నీళ్లు చేపలు రాకు
గంగలేస్తే మంచిగా నీళ్లు ఉంటాయి, పోసేం అక్కర్లేదు నాకు, అంతే.
అంతేనంటావా? గోగింత మా పొల్ల తల్లిగారి ఇంటికి పోయింది, చేపలు కడుగుదూరా నేను తీసుకుంటా.
నువ్వు దూరం ఉండి మాట్లాడము, నువ్వు దూరం ఉండి మాట్లాడము.
ఇప్పుడు పోతావా? వచ్చినాక సంగతి. సరే, ఇప్పుడు పోతావా?
వెళ్ళేదను,
సరే, నీ భర్త వస్తాడా?
వస్తున్నాడు. నేను చేపలమ్మకు వెళ్ళదను.
సరే,
చేపలమ్మెదను సంతోషంబున.
చేపలు.